హాయ్ అండి, ఈరోజు ఫైవ్ లైన్ లాంగ్ చైన్తో అయితే మనం Short length neck chain ఎలా తయారు చేయాలనేది ఈ వీడియో అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు అయితే మీరు క్లియర్గా చూడండి, ఎలా చేయాలనేది మీకైతే ఇంట్లో ఈజీగా అర్థమవుతుందండి. ఇదైతే ఫైవ్ లైన్స్ ఉంటుందండి. ఫైవ్ లైన్స్ ఉన్న తర్వాత మనం దీనికోసం అయితే మేకింగ్కి నేను గ్రీన్ కలర్ బీడ్స్ అయితే తీసుకున్నాను అండి. మీకు కావాలంటే మీకు నచ్చిన కలర్స్ అయితే తీసుకోవచ్చు. నేను మిడిల్లో జాయింట్ చేయడానికి చైన్ కోసం నేను కత్తిగా తీసుకుంటాను. ఇలా మనకైతే ఒక హుక్కు పడుతుంది అనమాట. సింగిల్ హోల్ హుక్కు యూజ్ చేస్తాం మనము. నేను కత్తిగా కట్ చేయడం కోసం అయితే ఈ టూల్స్ యూజ్ చేస్తాను. ఈ టూల్స్ అయితే మన దగ్గర ఉంటే మేకింగ్ అయితే ఈజీ ఉంటుందండి. ఇది నోస్ నోస్ హుక్, ఇది నోస్ కట్టర్. ఇది ఇప్పుడైతే ఎలా రెడీ చేయాలని అయితే మీకు క్లియర్గా చూపిస్తానండి. ఈ వీడియో అయితే చూసేసేయండి. మనమైతే షార్ట్ లెంత్ కోసం అయితే ఫైవ్ లైన్స్లో ఒక లైన్ అయితే మొత్తం కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఇలా టూ సైడ్స్ కట్ చేసుకోవాలి. మనకి షార్ట్ లెంత్ కావాలంటే టూ లైన్స్, కొంచెం లాంగ్ కావాలంటే ఇంకా కొంచెం కూడా మనం యాడ్ చేసుకోవచ్చండి. ఇది ఈ లైను నేనైతే షార్ట్ లెంత్ కోసం అయితే ఒక లైన్ మొత్తం కట్ చేసుకొని మిడిల్లో ఈక్వల్గా అటు సగం ఇటు సగం చూసుకొని మిడిల్లో కట్ చేసుకుంటాను. ఇది ఈ చైన్ ఇలా మిడిల్లో కట్ చేసుకుంటాను. కట్టర్తో కట్ చేసుకోవాలి నీట్గా. కట్ చేసిన తర్వాత మనకి టూ సైడ్స్ కోసం అయితే టూ సేమ్ తీసుకొని ఇలా చేసుకోవాలి. ఈ రింగ్స్ ఉన్నాయి కదండి, ఈ రింగ్స్ నేను ఏం చేస్తానంటే ఈ కట్టిగతో రెండింటిని జాయింట్ చేస్తాను. కట్టిగతో జాయింట్ చేసిన తర్వాత నేను రింగ్ తొడిగేస్తాను దానికి. ఈ రింగ్ ఉంది కూడా రింగ్ తొడిగేసాలి. కట్టిగ ఫిట్ అయిన తర్వాత రింగ్ తొడగాలి. అయితే ఫస్ట్ మనకి కొంచెం డైరెక్ట్ రింగ్ సైజు కొంచెం పెద్దగా ఉంది, అది చైన్ సైజు చైన్ హోల్ చాలా చిన్నగా ఉందన్నమాట. దానికోసం నేను కట్టిగతో అల్లాల్సి వస్తుంది అనమాట. ఇట్లా సన్నగా అల్లుకున్నాను. అల్లుకున్న తర్వాత రింగ్ తొడిగేస్తాను నేను. ఇలా కట్టితీగ ఊడిపోకుండా గట్టిగా కట్టర్తో అయితే గట్టిగా ఫిక్స్ చేసుకోవాలి. ఇది మళ్ళీ గట్టిగా ఊడిపోకుండా జాగ్రత్తగా ఉండాలి కదండి. మళ్ళీ ఇలా మేకింగ్ మీరు క్లియర్గా చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. మీరు ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇది చాలా ట్రెండింగ్లో అయితే ఇప్పుడు ఈ మోడల్ నడుస్తుంది. ఇలా మొత్తం చుట్టేసుకుంటాను. చుట్టేసుకున్న తర్వాత దీన్ని నీట్గా కట్ చేసుకోవాలి.
మళ్ళీ మనం గుచ్చుకోకుండా ఈ కట్టతో అయితే నేను మంచిగా నీట్గా సెట్ చేస్తాను. ఇది ఇలా కట్ చేసుకున్నాను. ఇలా ప్రెస్ చేయాలి దీంతో. మళ్ళీ మనం గుచ్చుకోకుండా కట్టిగా గట్టిగా ప్రెస్ చేసుకొని బయటికి వెళ్ళకుండా గట్టిగా మంచిగా చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ కట్టితీగ హోల్లోకి రింగ్ తొడిగేయాలి. రింగ్ ఎందుకంటే మనకి సైడు హుక్ వేసుకోవడానికి అన్నమాట. ఇది హుక్ కోసం ఈ రింగ్. ఇది టూ సైడ్స్ వేసుకోవడానికి ఉంటుంది మనకి. ఇలా రింగ్ ఫిక్స్ చేస్తాను దీనికి. ఇలా టూ అయితే రెడీ చేస్తాను నేను. వన్ సైడ్ రెడీ చేస్తాను. మనకి కిందకు కూడా ఇంకా మళ్ళీ మన కట్టుతీగతో సెట్ చేసుకొని మళ్ళీ రింగ్ చేసుకోవాలి. టూ సైడ్స్ చేసుకోవాలి. టూ సైడ్స్ చేసుకుంటే ఒక సైడ్ హుక్ పెట్టడానికి, ఒక సైడ్ థ్రెడ్ పెట్టడానికి ఉంటుంది. మనం ఒక సైడ్ థ్రెడ్ కూడా పెట్టాలి కదండి బీడ్స్ ఎక్కేయడానికి. అలా కాబట్టి నేను రెండు సైడ్ల నేను సేమ్ ఈక్వల్గా చూసుకొని కట్ చేస్తాను. కట్ చేసిన తర్వాత దానికి మళ్ళీ మనం ఇలా కట్టుతీగతో అయితే మళ్ళీ యథావిధిగా రౌండ్ తిప్పుకోవాలి, అల్లాలి రౌండ్గా. ఇక ఇదైతే మనకి చాలా యూజ్ అవుతుందండి. దీంట్లో మెయిన్గా అన్నిటికంటే ఎక్కువ మనకైతే ఇది యూజ్ అవుతుంది రౌండ్గా తిప్పుకోవడానికి. కట్టరు ఇది చాలా యూజ్ అవుతాయి మనకి. చూడడానికి మాత్రం ఎంతో కష్టంగా అనిపిస్తుంది, కానీ మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకైతే చాలా ఈజీ అనిపిస్తుంది ఇది. మన దగ్గర చైన్ ఉండి మన దగ్గర ఏ కలర్ బీడ్స్ ఉన్నా పర్లేదు, ఏ కలర్ అంటే ఆ కలర్తో మనం చేసుకోవచ్చు. చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. ఇలా దారాన్ని అయితే తొడిగించేసుకోవాలి. నేను గ్రీన్ కలర్ వాడుతున్నా కాబట్టి గ్రీన్ కలర్ యూజ్ చేస్తున్నాను. మీరు వైట్ అంటే వైట్ అయితే అన్నిటికీ సెట్ అవుతుంది. వైట్ కావాలంటే వైట్ కూడా నైలాన్ థ్రెడ్ అయితే యూజ్ చేసుకోరు మీరు. నేను దీనికోసం నైలాన్ థ్రెడ్ వాడాను. ఎలా అంటే నేను ట్వంటీ బీడ్స్ తర్వాత ఒక స్మాల్ పెండెంట్ వేసుకున్నాను. ట్వంటీ బీడ్స్ తర్వాత ఒక స్మాల్ పెండెంట్, తర్వాత ట్వంటీ ట్వంటీ బీడ్స్ మళ్ళీ ఎక్కించేసుకోవాలి. మీలో ఎవరికన్నా ఈ వీడియో నచ్చితే నా ఛానల్ అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి.
మీరు ఇలా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారంటే మీకు ఇంకా ఎలా రెడీ చేయాలనేది మీకైతే చాలా వీడియోస్లో అయితే మీరు చూడొచ్చండి. అందుకోసం మీరు ఈ వీడియో అయితే క్లియర్గా చూడండి, క్లియర్గా అర్థమైపోతుంది. ఇప్పుడు టూ సైడ్స్ ట్వంటీ ట్వంటీ వేసిన తర్వాత నెక్స్ట్ దారాన్ని టూ సైడ్స్ కట్టేసుకోవాలి, ఇలా ముడి వేసుకోవాలి. త్రీ టైమ్స్ వేసుకోండి. త్రీ టైమ్స్ వేసుకుంటేనే గట్టిగా ఫిక్స్ ఉంటుందండి. టూ టైమ్స్ అలా వేసుకుంటే నైలాన్ థ్రెడ్ కాబట్టి జారిపోతుంది. త్రీ టైమ్స్ వేసుకున్న తర్వాత మంచిగా కట్ చేసుకొని క్యాండిల్తో అయితే కాల్ చేసుకోవాలి. మళ్ళీ కట్ చేసిన తర్వాత కూడా అలానే వదిలేస్తే కూడా ఊడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి మనం నీట్గా కట్ చేసుకొని దగ్గరికి కాల్ చేసుకోవాలి దాన్ని. ఇలా త్రీ టైమ్స్ వేసుకోండి ముడి. మనకైతే ఇప్పుడు ఇది సింగిల్ లాకెట్తో అయితే మనకైతే లుకింగ్ ఇలా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇలా లుకింగ్ అయితే ఇలా ఉంటుంది. సింగిల్ చైన్కి గ్రీన్ కలర్ బీడ్స్ ఇలా మేము డైలీ వేర్ డ్రెస్సెస్కి కానీ సారీస్ కానీ అన్నిటికీ వేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇలా ఒక కూడా ఫిట్ చేసుకోవాలి దానికి. మంచిగా సింపుల్గా అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్లో కూడా నడుస్తుందండి ఇది, మార్కెట్లో మనం ఎక్కువ చూస్తున్నాము. అందుకోసం ట్రెండింగ్ వీడియోస్ అయితే చేస్తే మీరు కూడా రెడీ చేసుకుంటారు అనేసి నేనైతే ఈ వీడియో అయితే రెడీ చేస్తానండి. అక్కడైతే మనకి ఉన్నాయి కొనుక్కోవాలి కానీ మనమైతే ఇలా అయితే మనం నచ్చినట్టు మేక్ చేసుకోండి. మనం నచ్చింది చేసుకుంటే మనకి ఎంత హ్యాపీ ఉంటుందండి ఇది. ఇప్పుడు వచ్చేసి నేను వన్ లాకెట్తో చేశాను కదా, ఇప్పుడు త్రీ లాకెట్ లుక్ ఎలా ఉంటుందో త్రీ లాకెట్ది ఇప్పుడు ఇది సేమ్ అదే చైన్ అదే దానికి నేను నెక్స్ట్ త్రీ లాకెట్స్ ఎలా ఫిట్ చేయాలనేది నేను చూపిస్తాను మీకు. దీనికి సేమ్ థ్రెడ్ తీసుకొని నేను ఫస్ట్ అయితే సిక్స్టీన్ బీడ్స్ తీసుకున్నాను. ఇంతకుముందు ట్వంటీ తీసుకున్నాను కదా వన్ దానికి, ఇప్పుడైతే సిక్స్టీన్ సిక్స్టీన్ తీసుకొని మీకు కావాలంటే తక్కువలో చేసుకుంటాము, మాకు అంత లాంగ్ వద్దు ట్వంటీ వద్దు అనుకుంటే టెన్ తర్వాత అలా కూడా చేసుకోవచ్చు. నేను ఇలా కస్టమర్కి నచ్చినట్టు చేశాను. యాక్చువల్గా ఇది కస్టమర్ కోసం చేస్తున్నా అండి, ఇది నా కోసం అయితే కాదు, కస్టమర్ ఆర్డర్, కస్టమర్ ఇంట్రెస్ట్ ఇది. వాళ్ళ దగ్గర గ్రీన్ మ్యాచింగ్ ఇలా ఉన్నాయనేసి పెన్నెన్స్ తీసుకొచ్చి ఇలా అయితే మేక్ చేయించుకుంటున్నారు నాతో. ఇలా సిక్స్టీన్ తర్వాత వేసాను, ఒక పెండెంట్ వేసాను. తర్వాత నెక్స్ట్ ఫైవ్ తర్వాత ఫైవ్ తర్వాత సిక్స్ తర్వాత మళ్ళీ ఒక పెండెంట్ వేసాను నేను. సిక్స్ తర్వాత సిక్స్ గ్యాప్తో గ్యాప్తో ఒక మళ్ళీ ఒకటి. నెక్స్ట్ మళ్ళీ సిక్స్ తర్వాత మళ్ళీ ఇంకో పెండెంట్ వేసుకోవాలి.
ఇలా టోటల్గా సిక్స్ అయితే మనం వన్ బై వన్ అయితే వేసుకున్న తర్వాత మళ్ళీ పెండెంట్ ఎక్కించేసుకోవాలి దీనికి. లాస్ట్కి మళ్ళీ సిక్స్టీన్ సిక్స్టీన్ బీడ్స్ అయితే ఎక్కించేసుకోవాలి. మీరు కావాలంటే సైడ్కి గోల్డ్ బీడ్స్ కూడా, లేకపోతే వైట్ ముత్యం లాంటివి ఇట్లా వైట్ బీడ్స్ కూడా వేసుకోవచ్చండి. మీకు అలా మీకు లుకింగ్ ఎలా అనిపిస్తే అలా మన దగ్గర ఉన్నట్టు మనం చేసుకోవచ్చు. ఇలా త్రీ లాకెట్స్ అయితే మనకి స్మాల్ లాకెట్స్ ఇలా వచ్చాయన్నమాట. మనం కావాలంటే కొంచెం కొంచెం బిగ్ సైజు లాకెట్ కూడా వేసుకోవచ్చు. ఇలా టూ సైడ్స్ అయితే నేను దారంతో త్రీ టైమ్స్ అయితే ముడి వేస్తాను. ఇలా వేసుకోవాలి. మాకు ఫైవ్ అంటే ఫైవ్ కూడా వేసుకోవచ్చు. కస్టమర్ అయితే త్రీ లైక్ చేస్తారండి, అందుకోసం కస్టమర్ కోసం అయితే త్రీ చేస్తాను. ఎలాగో రెడీ చేస్తున్నా కదా, మీరు కూడా చూస్తే మీకు కూడా ఈజీగా అర్థమవుతుంది అనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేస్తానండి నేను. మనకైతే షార్ట్ లెంత్ ఇలా వస్తుందండి. కావాలంటే కొంచెం కింది కంటే కొంచెం కింది కూడా చేసుకోవచ్చు. కస్టమర్ అయితే ఈ లెంత్ కావాలని మాకు ప్రిపేర్ చేశారనమాట. అందువల్ల నేను ఈ లెంత్ అయితే చేశాను. ఇలా గ్రీన్ టూ త్రీ ఫోర్ అలా తక్కువ బీడ్స్తో కూడా మనం లాకెట్ వేసుకుంటే కూడా బాగుంటుందండి. సింపుల్గా మనకు నచ్చిన కలర్స్ అయితే వేసుకోండి. ఫైనల్ లుకింగ్ అయితే ఇలా ఉందండి.
Thank you for watching my channel. Please share, like and subscribe.